అన్న ఉన్నాయి మామ అటు?
ఉన్నాయి మామ. ఇది ఇలా ఉండడం వల్ల ఇక్కడ పుట్టాయి కదా.
అవును మామ, పుట్ట కుక్కుల్లో ఉన్నాయి కానీ కొంచెం చాలా పెద్ద సైజువి.
ఈ చెట్టు. సుహాసిని చెప్పినవా?
Hi friends, welcome to my channel. ఈరోజు మీకు ఇంట్రెస్టింగ్ వీడియోతో ముందుకు వస్తున్నాను. ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అతి ముఖ్యమైన రేరుగా దొరికే ఎదురు కొక్కులు ఎలాగుంటాయి, ఏ విధంగా మేము సేకరిస్తాం అనేది వివరంగా మీకు చూపిస్తాను. ఒకసారి మన వీడియో కంటిన్యూ చూస్తూనే ఉండండి. అన్న ఉన్నాయి మామ అటు?
ఉన్నాయి మామ.
అవును చెల్లి, అవి ఇక్కడ ఉన్నాయి మామ.
ఇక్కడ ఉన్నాయి. ఇది ఇలా ఉండడం వల్ల ఇక్కడ పుట్టాయి కదా.
అవును మామ,
ఈ చెట్టు మొత్తం అన్ని.
ఎదురుకో అనుకుని చుట్టుపక్కల మొత్తం మొలిచినాయి మామ ఎదురుకొక్కులు.
అవును.
చూడండి ఫ్రెండ్స్, ఎదురుకొక్కులు ఎలాగుంటాయి అనేది మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, పుట్టకొక్కుల్లో ఉన్నాయి కానీ కొంచెం చాలా పెద్ద సైజువి. రుచులు అయితే మీకు ఏ మాత్రం పుట్టకొక్కుల కంటే తీసుకుపోకుండా ఇంకా అత్యంత ఎక్కువ టేస్ట్ కలిగి ఉంటాయి ఇవి. తీమమ్మ తీమమ్మ రా నాన్న, దగ్గర నుంచి తీరా. తీమమ్మ. చూడండి ఫ్రెండ్స్, ఎదురు కొక్కులు ఇవి, అత్యంత టేస్ట్ గల కొక్కులు ఇవి. తీమమ్మ.
చూసారు ఫ్రెండ్స్, అత్యంత పౌష్టికాలు కలిగి ఉంటాయి ఇవి తింటే. మా గిరిజన ప్రదేశంలోన మా గిరిజన ప్రదేశంలోన కృత్రిమంగా ఇవి పండుతాయి, మేము పండించాల్సిన అవసరం ఉండదు. ఎదురు చెట్లు సమూహం ఎక్కడ ఉంటే అక్కడ ఇవి గుంపు గుంపులుగా ఈ సీజన్లో మాత్రమే పుడతాయి ఇవి. ఇప్పుడు ఆ దొరికిన కొక్కులు తీసుకెళ్ళడానికి మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. అటువంటి సందర్భాల్లో మేము ఇవి వీటిని అడ్డాకులు అంటారనమాట. వీటిని దొంపలుగా చేసి మేము మాకు లభించిన ఎదురు కొక్కులను మేము ఇంటికి తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మళ్ళీ ఉన్నాయి, ఇక్కడ మళ్ళీ ఎక్కువ ఉన్నాయి, చూపిస్తాను మీకు ఒకసారి. అలా దగ్గరికి తీసుకుంటా. ఫ్రెండ్స్ చూడండి, ఈ కింద మళ్ళీ ఎలాగ మొలుస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. మామ ఏవే ఇక్కడ కొక్కులు. ఇప్పుడు దొరికినవి కొంచెం చిన్నవే, నెక్స్ట్ వేరే చోటుకి వెళ్తే ఇంకా పెద్ద దొరుకుతాయి. ఈ సీజన్లో మాత్రం ఇవి అద్భుతం అద్భుతంగా ఉంటాయి. రుచిలో మాత్రం చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఇవి తినుంటే కమెంట్ పెట్టండి కమెంట్ బాక్స్లోన. మీకు ఈ ఛానల్ నచ్చితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చూపించిన కట్ చేసి ఇదా తమ్ముడు
ఏం చేయదు
అలా కవర్ చేయి. ఆ, వచ్చేస్తున్నాము
అది దొరికినది
ఫ్రెండ్స్. ఒక సైడ్ అయితే వర్షం వస్తుంది, ఒక సైడ్ మేము ఎదురుకొక్కులు తీస్తున్నాము. ఇక్కడైతే చాలా చీకటిగా ఉంది, మేఘాలన్నీ ఫుల్గా కప్పేసాయి. ఒకసారి లొకేషన్ చూడండి.